ఒక్క రోజైనా తండ్రి నోటైనా కొడుకు నోటైనా అల్లు నోటైనా బిడ్డ నోటైనా వాని చుట్టపని నోటైనా ఈ ప్రభుత్వం మంచి పని చేసింది ఈ పని మంచి చేసినందుకు మేము అభినందిస్తున్నామని ఒక్క రోజైనా మాట్లాడినరా పొద్దున్న లేస్తే గవే చెత్త మాటలు సొల్లు వాగు ఎప్పుడు ఇది పోతుందా ఎప్పుడు మేము కూసుంటామని ఒక ఆయన అంటాడు ఇది మూడు నెలలు కూడా ఉండదని ఇంకొక ఆయన అంటాడు ఆరు నెలలు కూడా ఉండదని నేను చెప్పదలుచుకున్న సన్నాసులను ఎవడైనా మూడు నెలలో ఆరు నెలలో ఈ ప్రభుత్వం ఉండదు అని గ్రామాలలోకి వచ్చే మా కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలు ఇచ్చి కొడుస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా ఆ సన్నాసు అంటుండో ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి పేరు చెప్తే మూడు సీట్లు రాకపోతుండే అని నేను ఇవాళ వేదిక మీద నుంచి ఆ సొల్లు వాగుడు వాగే కేటీఆర్ సవాలు విసురుతున్నా బిడ్డ నేనే ముఖ్యమంత్రి నేనే పిసిసి ప్రెసిడెంట్ను రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా నీ చేతనైతే దమ్ముంటే నువ్వు రాష్ట్రంలో అయితే ఒక్క సీటు గెలిచి చూపించు నీ అయ్యా నువ్వు వస్తావో నీ అయ్యోస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ నువ్వు అనుకుంటున్నావా అల్లాటప్పగాడని అల్లా తప్పగాలం కాదు అవులగాళ్ళలాక అయ్యప్పే చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నా చూడా కింది నుంచి కార్యకర్తగా కష్టపడి జెండాలు మోసి లాఠీ దెబ్బలు తిని నీ అక్రమ కేసులు ఎదుర్కొని చెర్లపల్లి చెంచల్గూడ జైల్లో మగ్గినా భయపడకుండా లొంగిపోకుండా నిటారుగా నిలబడి నిన్ను నీ అయ్యను నీ బావను బొంద ఈ ఇవాళ కింద వచ్చింది కాదు ఈ కుర్చీ అయ్య పేరు చెప్తూ వచ్చింది కాదు బిడ్డ నల్లమల్ల అడవి నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చి నీలాగటో నెత్తి మీద కాలు పెట్టి తొక్కి ఆ కుర్సీలో కూర్చోబెట్టిను మా కార్యకర్తలు ఇలా కుర్చీ ఉందంటే అది మా కార్యకర్తల త్యాగం ఇవాళ కుర్చీ ఉందంటే మా కార్యకర్తల పోరాటం ఈ కార్యకర్తలు ఇల్లు నా కండగా నిలబడ్డంత కాలం నన్ను భుజాల మీద మోసినంత కాలం నువ్వు కాదు నిన్ను పుట్టించిన అయ్యే కాదు వాళ్ళ దేవుడు వచ్చినా ఈ కుర్చీని తాకలేరని నేను ఇవాళ చెప్పదలుచుకున్నా ఇవాళ ఆయన మేము సోషల్ మీడియా ఉంటే నేను గెలిచేటోళ్ళమని అరే సన్నా చోడా ఉన్న టీవీలు అన్నీ చుట్టపొల్లవే కదరా మాకేమైనా టీవీ ఉందా మాకేమన్నా పేపర్ ఉందా మా అయ్యా చూపించుకోవడానికి ఏమైనా టీవీ ఇచ్చినా రాసుకోవడానికి ఏమైనా పేపర్ ఇచ్చినా సొల్లు వాగుడు వాగడానికి మాకేమైనా మైకులు ఇచ్చిండా సాయంత్రం పూట సీద రీయడానికి జూబ్లీలో సినిమా వాళ్ళ గెస్ట్ హౌస్ ఏమన్నా మాకు ఇచ్చిండా ఏమి ఇచ్చిండ మా కార్యకర్తలు కష్టపడితే మా కార్యకర్తలు నిలబడి కొట్లాడితే మాకు ఇవాళ అధికారం వచ్చింది ఇవాళ నువ్వు చేసే తప్పుడు పనులు మా కార్యకర్తలు సోషల్ మీడియాలో పెట్టారు మాకు ఆ ట్యూబ్ అక్కర్లేదు ఈ ట్యూబ్ అక్కర్లేదు ఏ ట్యూబ్ అక్కర్లేదు బిడ్డ నీ ట్యూబ్లైట్ వాళ్ళ కొట్టే బాధ్యత మాత్రం మేము తీసుకుంటాం ఆయన చివరికి దివాలా చెడి యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటాం అట్లనే ఏదైనా బ్రోకర్ దంద కూడా పెట్టుకో అది ఇది రెండు కలిస్తే బాగానే నడుస్తుంది నీ వ్యాపారం ఇప్పటికి కూడా సిగ్గురాలే వాళ్ళ కుటుంబం తోసుకుంటే తెలంగాణ ప్రజలు చెప్పు తీసుకొని కొట్టినరనే సంగతి ఆయనకు అర్థం కాలే పదేళ్ళు అడవి పందుక చెరుకు తోట మీద పడి అడవి పందులు తిన్నట్టు మా వికారాబాద్ పరిధి తాండూరు ప్రాంతంలో పల్లి సేను వేసుకుంటే అడవి పందులు రాత్రిపూట చేను మీద పడితే ఆ పంట కాపాడుకోనికి మా రైతులు కరెంటు తీగలు పెట్టి కాపాడుకుంటూ అట్లనే తెలంగాణ ప్రజలు అడవి పందుల్లాగా తెలంగాణ మీద తెగమెక్కుతుంటే కరెంటు వైర్లు పెట్టి మిమ్మల్నిగా కరెంటు తీగలకు బలిచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి అందుకే మిత్రులారా ఇవాళ నేను ఒక మాట చెప్పదలుచుకున్నా సోని అమ్మ మాట ఇచ్చిందంటే అది శిలా శాసనం సోని గారు ఏదైతే మాట ఇస్తే అది శిలా శాసనం ఆ శిలా శాసనాన్ని అమలు చేయడానికి మా ఊపిరి పోయినా మా రక్తం దారబూసైనా అమలు చేసే బాధ్యత నా మంత్రివర్గం నా మిత్రులందరూ కలిసి తీసుకుంటాం ఇవాళ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది అందుకే ఆరు గ్యారంటీల డిసెంబర్ తొమ్మిది నాడు ఆర్టీసీ బస్సు రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు చేస్తే మా పేదలకు ఆనాడు కట్టెల పొయ్యితో కన్నీళ్లతో క్యాన్సర్ వచ్చి చచ్చిపోతున్న ఆడబిడ్డలకు ఆయల్లా యూపీఏ ప్రభుత్వంలో సోని అమ్మ దీపం పథకం ద్వారా గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చి నాలుగు వందలకే ఆయల్లా సిలిండర్ ఇచ్చింది కానీ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చి కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వందల రూపాయల సిలిండర్ పన్నెండు వందల రూపాయలు వేసి మా పేద ఆడబిడ్డలు దోసుకుంటుంటే సోని అమ్మ రంగారెడ్డి జిల్లాలో తుక్కుగూడలో మాట ఇచ్చింది అధికారంలోకి వచ్చిన ఎంబడే మా వాళ్ళకు ఆదేశాలు ఇస్తున్నా ఐదు వందలకే సిలిండర్ ఇస్తామని సోని అమ్మ మాట ఇచ్చింది ఆ అమ్మ సోని అమ్మ ఇచ్చిన మాటను దృష్టిలో పెట్టుకొని ఇవాళ చేవేళ్లలో ఈ గొప్ప పథకాన్ని ఆమె బిడ్డ మన నాయకురాలు ప్రియాంక గాంధీ గారి చేత ప్రారంభించాలని ఈ ఏర్పాట్లు అన్ని చేసుకున్నాం మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం కానీ మహబూబ్ నగర్ జిల్లాలో శాసన మండలి ఎన్నికలు ఉండి ఎన్నికల కోడ్ వచ్చి ఆ కార్యక్రమాన్ని చేవెళ్ళ ఈ వేదిక మీద చేసుకోలేక సచివాలయంలోనే ఈరోజు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించి అదే విధంగా ప్రతి పేదవాడి ఇంట్లో వెలుగులు ఉండాలి ఫ్యాన్ ఉండాలి ఫ్రిడ్జ్ ఉండాలి టీవీ ఉండాలి ఆ టీవీలకు ఉచితంగా కరెంటు రావాలి అని ప్రతి పేదవాడికి రెండు వందల యూనిట్లు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఉచిత కరెంటు ఇవ్వాలి అని ఇయాలని ప్రారంభించిన ఇయాల మిత్రులారా వివిధ నియోజకవర్గాల నుంచి మా ఆడబిడ్డలు వచ్చాను ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్పుద్దో మా అన్న రేవంత్ అన్న ఏం చెప్పదలుచుకున్నాడో ఇని గ్రామాలకు వెళ్ళి ఇంటింటికి పోయి ప్రతి ఆడబిడ్డకు చెప్పాలని వివిధ ప్రాంతాల నుంచి మా ఆడబిడ్డలు మా చెల్లెండు మా అక్కలు వచ్చారు అక్క మీరు ఒక్కటే మాట చెప్పండి మీ సోదరుడుగా మీ కష్టాలు తీర్చే బాధ్యత నాది మా లక్ష్మి గ్రూపులను బలోపేతం చేసి మీరు లక్ష్యాధికారులు కాదు మిమ్మల్ని కోటీశ్వరులను చేసే బాధ్యత ఇందిరమ్మ రాజ్యం తీసుకుంటది కాంగ్రెస్ పార్టీ ఆ బాధ్యతను బాధ్యత నేను తెలియజేస్తున్నా అందుకే ప్రతి పేద కుటుంబానికి ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చే గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నాం ప్రతి ఆడబిడ్డకు కట్టెల పొయ్యి నుంచి విముక్తి కలిగిస్తాం ఏ ఆడబిడ్డ కంట్లో కన్నీళ్లు రావద్దు ఆ కుటుంబం సంతోషంతో పండుగ చేసుకోవాలి అంటే ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వాలి అని మన ప్రభుత్వం నుంచే ప్రారంభించింది ఇవాళ నలభై లక్షల మంది అర్హులైన ఇంకా ఎవరికైనా రాకపోతే ఎంఆర్ఓ దగ్గరకో ఎంపీడీఓ దగ్గరకో వెళ్ళి మీ గ్యాస్ కనెక్షన్ మీ రేషన్ కార్డు లేకపోతే మీ ఆధార్ కార్డు చూపించండి మీకు అందరికి ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానిది ఇందిరమ్మ ప్రభుత్వం నేను తెలియజేస్తున్నాను ఎవరైనా మీకు రాలేదంటే ఆందోళన చెందకండి అక్కడనే కూర్చొని అధికారులను అడగండి మాకెందుకు రాలేదు మా రేషన్ కార్డు మా గ్యాస్ కనెక్షన్ మా ఆధార్ కార్డు ఇది మా రేవంత్ అన్న చే మాకు వస్తుంది ఇవ్వండి అని మీరు అడగండి మీకు ఇప్పించే బాధ్యత పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకుంటారు ఆ నగదు బదిలీ చేసే బాధ్యత పెద్దలు బట్టి విక్రమార్క గారు తీసుకుంటారు బట్టి విక్రమార్క గారు రోజు పొద్దున సాయంత్రం కూడుతూ ఉన్నాడు కూడికెలు కూడుతూ ఉండు ఏమన్నా తక్కువ అవుతుందా ఎక్కువ అవుతుందా అని నేను అన్న అన్న ఇది పేదోళ్ళది కదా జర లెక్కలు తక్కువ చేయే పైసలు పంచవే అని అన్న కూడా అవును ఇది నిజమే పేదోళ్ళకి ఇవ్వాల్సిందే కొంచెం అక్కడిక్కడైతే అన్న చూద్దాం కానీ ముందైతే వీళ్ళకి ఇద్దామని ఇవాళ రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్కు అదే విధంగా ఐదు వందల రూపాయలకు సిలిండర్కు సంతకం పెట్టిండు నగదు ఇవ్వడానికి ఒప్పుకున్నాడు మరి మీరందరూ మా బట్టన్నకు ఉత్తమన్న పెద్ద ఎత్తున చప్పట్టు కొట్టురీ మా ప్రెస్ వాళ్ళు కొడతలేరు ఏమైనా సిలిండర్ వద్దా మీకు మీ మీ ఇంట్లో కరెంటు తీసుకోరా నాకు తెలిసి చాలా మంది మా తెలంగాణ బిడ్డలు పేదోళ్ళే తెల్ల రేషన్ కార్డు వాళ్ళే ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులు మీకు కూడా ఇస్తామ మీరు కూడా ఈ సంతోషంలో పాల్గొనండి తెలంగాణ ఉద్యమంలో ఎట్లా పాల్గొన్నారో గిల్ల కూడా పాల్గొన ఇది మంచి పని ఇది రాజకీయం కాదు ఇది పేదలకు సంక్షేమం అందులో మీరు కూడా సహకరించాలి మీరు కూడా అందులో భాగస్వాములే కాబట్టి ప్రసోళ్ళ కోసం కూడా సార్ చప్పట్లు కొట్టిరాయాలి కొడతలేరు విధంగా మిత్రులారా ఇక మీరు అనుకుంటుండొచ్చు మా కార్యకర్తలు కా పక్క నూనె గాడ కూడా వచ్చేటప్పుడు ఇద్దరు అడిగారు సార్ మరి నువ్వు ముఖ్యమంత్రి అయితే మరి మా సంగతి ఏందని నేను ఒక మాట చెప్పదలుచుకున్నా మీ కష్టంతో మీ శ్రమతో మేము ఇక్కడికి వచ్చినాం ఈ వేదిక మీద ఉన్న ఎవ్వరూ మేము సొంతంగా నాయకుల మైనోళ్ళు కాదు మీరు కష్టం చేస్తేనే మేము అయినోళ్ళం మరి మన కండ్ల ముందర ఇప్పుడే పార్లమెంట్ ఎలక్షన్ ఉంది పార్లమెంట్ ఎన్నికల్లో మీరు కష్టపడితేనే ఢిల్లీకి పద్నాలుగు మందిని దోలుతాం మనం ఇవాళ ఇప్పుడే పేడమూర్తి పోడిలింగానికి సవాల్ ఇస్తుంది ఒక్క సీట్ కూడా నీకు రాని అని మరి ఇది నా ఒక్కంతోనే అవుతుందా మీ అందరు సహకరిస్తేనే కదా మీరందరు తోడుంటేనే కదా మరి మీరందరు కష్టపడితే మీరందరు తోడుంటే రేపటి ఎన్నికల్లో మీరు కట్టబట్టుకొని తిరిగితే పద్నాలుగు ఎంపీలను గెలిపించే బాధ్యత సోనియామ్మకు మేము మాటిస్తాం మనం అందరం కష్టపడదు కానీ అంతటితో మన బాధ్యత తీరలే వాస్తవంగా నా బాధ్యత ఎంపీలను గెలిపించడంతో తీరలే మా మంత్రుల బాధ్యత ఎంపీ ఎన్నికలతో తీరలే అసలైన బాధ్యత క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు సర్పంచులుగా ఎంపీటీసులుగా జడ్పీటీసీలుగా జిల్లా పరిషత్ చైర్మన్ గా మండల పరిషత్ అధ్యక్షులుగా మిమ్మల్ని గెలిపించినప్పుడు వార్డు మెంబర్లుగా ప్రతి హోదాలో కార్యకర్తలను గెలిపించినప్పుడే నిజమైన కాంగ్రెస్ పార్టీ నాయకుల అనిపించుకుంటాం రాబోయే ఎన్నికల్లో మీకోసం మిమ్మల్ని గెలిపించడం కోసం ఈ ప్రభుత్వం మా నాయకత్వం పనిచేస్తుందని చెప్పి నేను ప్రతి కార్యకర్తకి నేను మాట ఏదలుచుకున్నా ఎవరైతే కష్టపడ్డారో ఎవరైతే నష్టపోయిందో ఎవరైతే పార్టీ జెండాను మోసింద్రో ఆ కార్యకర్తల్ని వాళ్ళ అర్హతను వాళ్ళ అవకాశాన్ని బట్టి వార్డు మెంబర్లుగా సర్పంచ్లుగా ఎంపీటీసీలుగా ఎంపీపీలుగా జిల్లా పరిషత్ చైర్మన్లుగా గెలిపించే బాధ్యత నాది మా అందరిది అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్న మిత్రులారా అదే విధంగా రామోహ్ అందిస్తున్నాడు పక్క నుంచి అన్నా ఇప్పుడు పథకాలల్లో మనం గ్రామాలలో ఇందిరమ్మ కమిటీలు వేయాలి ఎందుకంటే కష్టపడ్డ చేతులు ఉంటే ఊర్లో ఎవరికేమియాలనో తెలుస్తుందని ఆల్రెడీ పాత పది ఉమ్మడి జిల్లాలకు పది మంది ఇన్ఛార్జి మంత్రులను వేసిన మీ మీ నియోజకవర్గాల నుంచి ప్రతి గ్రామం నుండి ఐదైదు మందిని సభ్యులను వివిధ సామాజిక వర్గాల నుంచి మీరు మీ ఎమ్మెల్యే ద్వారా సంతకం పెట్టి ఇన్ఛార్జ్ మంత్రికి ఇవ్వండి ఇందిరమ్మ కమిటీలనేసి ఇండ్లైనా పెన్షన్ అయినా సిలిండర్ అయినా ఏ పథకమైనా మీ ద్వారా పేదలకు చేర్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా చాలా మంది అధికారం వచ్చిన తర్వాత కార్యకర్తలను మర్చిపోతారని ఉంది కానీ నేను కార్యకర్తలకు నాయకుని నేను మీలో ఒక్కడిని మీ గురించి ఆలోచన చేస్తా ఏ కార్యకర్తలు అయితే ఈ పార్టీని అధికారంలోకి తెచ్చిండ్రో ఆ కార్యకర్తలను గెలిపించే వరకు మీకు అండగా నిలబడతా మీకు తోడుగా ఉంటా మీకోసం పని చేస్తా మిమ్మల్ని కలుస్తా మీరు రోజుని డెబ్బై ఐదు రోజుల్లో ఏ ఒక్క రోజు ఏ ఒక్క గంట సెలవు తీసుకోలే రోజుకు పద్దెనిమిది గంటలు పని చేస్తానే ఉన్నాం ఎవరు వచ్చినా కలుస్తానే ఉన్నా అని అందరిని కలిసినా నేను అనలేను వేలాది మంది అభిమానంతో ఏం పని లేకపోయినా అన్నను ఒకసారి కలిసిపోదామని వస్తున్నారు కొన్నిసార్లు అధికారులు ఎట్లుంటారు ప్రారంభోత్సవాలు నేను అడుగు సార్ అంటారు కొన్నిసార్లు సచివాలయంలో తలుపులు పెట్టి సార్ లోపల సమీక్షలు అంటారు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి ఏది ఉన్నా అంతిమంగా కార్యకర్తలు ఏం కోరుకుంటుండ్రో కార్యకర్తల కోసం పనిచేయడమే నా బాధ్యత నాయకుడుగా అందుకే మిత్రులారా మళ్ళీ జిల్లాలు నియోజకవర్గాలు తిరగడానికి నేను వస్తా మీ మధ్యలో ఉంటా మీతో కూర్చుంటా మీతో మాట్లాడతా మీరేం కోరుకుంటున్నారో మీరేం ఆలోచన చేస్తున్నారో ఏ విధంగా రాష్ట్రాన్ని మీరు అభివృద్ధి పదం వైపు నడపాలనుకుంటున్నారో మీ ఆలోచనలు తీసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది పదే పదే బీజేపీ వాళ్ళు అంటున్నారు మాది గుజరాత్ మోడల్ అని గుజరాత్ మోడల్ అంటే ఏందే ఊర్లో ఉన్న వాళ్ళందరూ తగిలబెట్టుడా ఇతర రాష్ట్రాలలో పెట్టుబడులు ఉంటే వాళ్ళని బెదిరించి మీ రాష్ట్రానికి గుంజుకపోడా గుజరాత్ మోడల్ అంటే ఏందా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు ఎవరికైనా ఉద్యోగం ఇచ్చిందా రైతు ఆదాయాన్ని రెండింతలు చేస్తామన్నారు రైతు ఆదాయం రెండింతలు చేయలేదు కానీ ఢిల్లీలో మాత్రం ధర్నా చేస్తున్న రైతులను కాల్చి చంపేసింది ఇదా గుజరాత్ మోడల్ ఇదా మీరు చెప్తున్నది నరేంద్ర మోడీ గారు మోడల్ అడిగేటోళ్ళు లేడు కదా అని బెదిరించి రుబాబుతో దబాయించి బతకాలి అనుకుంటున్నారు బీజేపీ వాళ్ళు దీని మళ్ళీ బీజేపీ వాళ్ళు బయలుదేరి మోడీని ప్రధానమంత్రిని చేయాలి ఇప్పటి వరకు ఏమున్నాడా మోడీ ప్రధానమంత్రి లేడా ఆయన మన ముఖ్యమంత్రి ఉన్నాడా పదేళ్ళ నుంచి దేశానికి ప్రధానమంత్రి ఆయనే కదా మరి ఆయన ఎందుకు చేయలే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అంటే ఇప్పటికీ దేశంలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఉండే రైతుల ఆదాయం రెండింతలు అన్నాడు కానీ మా ఊర్లో ఒడ్లు అంటే ఇస్తే కొండ లేడు మా తాండూరులకు కందులు వస్తే పట్టిటోడు లేడు ఎట్లా బతకాలి అభివృద్ధి అన్నారు ఏం అభివృద్ధి అని నేను అడుగుతున్నా ప్రాణిత చెవెళ్ల నుంచి చెవెళ్ల వరకు నీళ్లు తేవాలని ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ చెవెళ్లలో శిలా పథకం వేస్తే పడవ్ పెట్టించు కేసీఆర్ ఈ బేజీ పోలేమన్నా చెప్పి కేసీఆర్ చేవల్లా వికారాబాద్ తాండూర్ పరిగి ఈ ప్రాంతాలకు గోదావరి జలాలు ఇవ్వాలి ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలని ఎప్పుడు అని చెప్పిండ నిన్న మనటి వరకు ఈ కేడి ఆ మోడీ కలిసే అంటగా ఆగింది కదా అల్లం బెల్లం లెక్క అల్లాయి బల్లాయి చేసుకోరు కదా వాళ్ళిద్దరూ చేయలేదా మరి ఇయ్యాలా మేమిద్దరం వేరే మాకు ఒకరంటే ఒకరు సరిపోదని నాటకాలు ఆడుతున్నారు ఇది నమ్మాలి అని నేను అడుగుతున్నాను ఒకవేళ వాళ్ళిద్దరి ఇద్దరి మధ్యలో పొత్తు లేకపోతే చీకట్ల ఒప్పందం లేకపోతే కేటీఆర్ను ముఖ్యమంత్రిని చేయడానికి కేసీఆర్ పోయి మోడీ నేందుకు అడిగిండే ఇది నేను చెప్పిన మోడే కదా చెప్పింది కేసీఆర్ వచ్చి నన్ను అడిగిండీ ఎవడే కేసీఆర్కి ఇంటి పెద్ద కుల పెద్ద నరేంద్ర మోడీ కదా ఇప్పుడు వాళ్ళు ఇంటి పంచాయతీ తీసుకొని పోయి మోడీకి చెప్పిండంటే వాళ్ళ కుల పెద్ద ఎవడు మోడే కదా మరి ఆ మోడీ కేడీ ఇలా కాంగ్రెస్ని తట్టుకోవాలంటే చీకట్ల కలిసి ఉండాలి పొద్దుపూట కొట్లాడినట్టు ఉండాలని నాటకాలు వేస్తూ ఈ నాటకం ఇంత తెలంగాణ పిల్లలకు అర్థం కాదా మనం అంత అమాయకులమా గుజరాత్ నుంచి వచ్చి ఆయన జోలు చెప్తూ వినడానికి ఏంది గుజరాత్ మోడల్ అని నేను అడుగుతున్నా గుజరాత్ మోడల్ అయితే రైతుల ఆదాయం రెండింతలు కావాలి గుజరాత్ మోడల్ అంటే ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి గుజరాత్ మోడల్ అంటే ప్రతి పేదవాడికి ప్రధానమంత్రి ఇల్లు కట్టించి ఉండాలి గుజరాత్ మోడల్ అంటే సాగునీటి ప్రాజెక్టులు పూర్తి కావాలి కానీ ఇవేవి జరగలేదు ఇంకేం మాడలు గుజరాత్ మాడలు ఆ గుజరాత్ మోడల్ పదేళ్ళు దేశంలో అమలు చేసిర్రు గుజరాత్ మోడల్ అంటే పార్టీలను జీర్చడం ప్రభుత్వాలను బడగొట్టడం ఎన్నికలను కింద పడేసుడు మాటిన నూనె పెట్టుడు మన మీటింగ్ ఉందంటే మనం ఎన్ఎస్ఈలోనో యూత్ కాంగ్రెస్లోనో మహిళా కాంగ్రెస్లోనో లేకపోతే ఎస్టీ డిపార్ట్మెంటో ఎస్సీ డిపార్ట్మెంట్ ముందు తోలుతాం అరే పిల్లలు ఉర్పూరి వచ్చేవారం మీటింగ్ ఉందని కానీ మోడీ ఎవరిని దోల్తాడే ఈడీ వాళ్ళని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని తోలుతాడు సిబిఐ వాళ్ళని తోలుతాడు అరే పోర్రాబాయి ఆ ఊర్లో వీడి వీడి నాయకులు ఉన్న వాళ్ళని తీసి కేసులు పెట్టురి మళ్ళీ తర్వాత మా పార్టీలో చేసుకుంటాం అని ఇది గుజరాత్ మోడల్ అంటే ఇక ఇక్కడ ఒక నాయకుడు ఉన్నాడు బీజేపీలో మనిషి మంచోడే కానీ పార్టీ సక్కనైంది కాదు ఆయనకేసిన దండుగా అవుతుంది ఎందుకంటే ఆయనకి ఒక్కోటేసినా కూడా అయిపోతుంది అది ఎందుకంటే ఆయన మాట ఎవరైనా ఆయనే చెప్పిండు మేము ఏదో ఆశించి అండకపోయినాం కవితం తీసి జైలు వేస్తారు అనుకుని లోపడిపోయినాక అదేం లేదని చెప్పిండు పెద్ద మంచిగా చెప్పిండు కదా ఇక ఉన్నది ఉన్నట్టు కులం కులం చెప్పిండి ఆయన ఓటేసి కూడా దండగనే అందుకే ఇవాళ ఈ చేవల్ల పార్లమెంటు నియోజకవర్గంలో పార్టీ నిర్ణయించి ఎవరిని ఎంఏ ఎంపీగా ఇక్కడ అభ్యర్థిని ప్రకటించినా అత్యధిక మెజార్టీతో గెలిపించండి ఈ తెలంగాణ ప్రాంతాన్ని చేవెళ్ల ప్రాజెక్టును పూర్తి చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించి ప్రతి ఎకరాకు నీళ్ళిచ్చే బాధ్యత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా తీసుకునే బాధ్యత నాది ఈ వికారాబాద్ ఈ ప్రాంతం జిల్లాలో ఇక్కడి నుంచి ఎన్నికైన నేను ఇవాళ రాష్ట్రంలో అందరు కలిసి నాకు అవకాశం ఇచ్చిండ్రు ముఖ్యమంత్రిగా తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత నేను తీసుకుంటా ఇవాళ ఈ జిల్లాలో కార్యకర్తలకు అండగా ఉండడానికి పెద్దలు మహేందర్ అన్న ఈ మన మధ్యలో ఉన్నాడు సునీతమ్మ ఉంది మహేందర్ అన్న